రోజువారీ జీవితంలో సంభాషణ అనేది ప్రముఖమైన పాత్ర పోషిస్తుంది కదా. అంటే మనం ఎదటి వాళ్లతో మాట్లాడడం, ఎదటి వాళ్లు మనతో మాట్లాడడం, ఈ ప్రక్రియల్లో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి విధానాలు పాటించాలి, ఎదటి వాళ్లతో మాట్లాడేటప్పుడు ఎలా ఉండాలి, ఎదటి వాళ్లు మాట్లాడిన దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి, ఇలాంటి అంశాల గురించి చాలా వ్యాసాలు వచ్చాయి. వ్యక్తిత్వ వికాస నిపుణులు కూడా అనేక మార్గదర్శక సూత్రాలు చెబుతూ ఉంటారు. ఈ పరస్పరం మాట్లాడుకునే సంభాషణలు ఒక విధానం అయితే, ప్రతి మనిషికి ఒక అంతఃస్వరం ఉంటుంది. దాన్నే అంతరాత్మ, అంతర్జ్ఞానం, అంతర్వాణి, లోగొంతుక, ఆత్మభాషణ, Intuition ఇలాగా ఏ పేరుతోనైనా పిలుచుకోవచ్చు. ఇలాంటిది ఒకటి ఉంటుంది అని మనకెలా తెలుస్తుంది? మనకి ప్రత్యేకంగా తెలియకుండానే మన లోపలి స్వరం, అంతర్వాణి చెప్పే మాటలు మనం వింటూ ఉంటాం. ఒక్కొక్కసారి వాటిని పాటిస్తూ ఉంటాం, ఒక్కొక్కసారి నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. నాకిలా అనిపిస్తోంది, నేనిలా అనుకుంటున్నాను, నాకప్పుడే తెలిసింది, ఇలాంటి భావాలను కలిగించేది అంతర్జ్ఞానం, Intuition. ఒక కోణంలో చెప్పాలంటే మనసులోని ఆలోచనలు కూడా ఈ అంతర్వాణి వినిపించేటటువంటి సందేశాలే. అంతరాత్మ చెప్పే మాటలు సరిగ్గా వినాలి అంటే స్వచ్ఛమైన ఆత్మ అవసరం, స్పష్టమైన ఆలోచన విధానం అవసరం. అహంభావం, కోపం, అసూయ ఇలాంటి భావోద్వేగాలు మన లోపలి స్వరాన్ని అణచేస్తూ ఉంటాయి. అలాంటప్పుడే అంటుంటారు కొంతమంది, నా మాట నేనే వినను, నాకేమీ తోచడం లేదు, నాకు కంగారుగా ఉంది అని. ప్రశాంతమైన మనసుతో ఉండగలిగితే మన అంతరాత్మ చెప్పే మాటలు స్పష్టంగా వినపడతాయి, మనల్ని మనం అనుకున్న త్రోవలో నడిపిస్తాయి. ఒక్కొక్కసారి మన అంతర్వాణి చెప్పే ఆదేశాలు పాటించాలి అంటే బాహ్య ప్రపంచంతో సంఘర్షణ తప్పనిసరి కావచ్చు. అయితే ఆ స్వరాన్ని స్పష్టంగా ఉంచుకోగలిగితే బాహ్య సంఘర్షణల్ని ఎదుర్కొనే ధైర్యం కూడా మన అంతర్వాణే ఇస్తుంది. అందుకే ధ్యానం, యోగా అంటుంటారే, వాటన్నింటి అంతిమ లక్ష్యం మనసుని ప్రశాంతంగా ఉంచుకుని, ఆలోచనల్ని అదుపులో పెట్టుకుని, లోపలి గొంతుక చెప్పే మాటల్ని స్పష్టంగా వినగలగడం. మన లోపలి స్వరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ఇంకొక మార్గం ఆత్మావలోకనం. జరిగిపోయిన, ఇప్పుడు జరుగుతున్న సంఘటనల్ని విశ్లేషించుకుని, బేరీజు వేసుకుని, పొరపాట్లను సరిదిద్దుకుంటూ ముందుకు సాగితే మన అంతర్వాణి ఎప్పటికప్పుడు పరిశుభ్రమవుతూ ఉంటుంది. దాన్ని ఆరోగ్యంగా చూసుకున్నంతకాలం మన Intuition మనల్ని మోసం చెయ్యదు.